Hi friends, welcome to our channel. పూర్తి వీడియో చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి.
ఈ వీడియోలో తెనాలి మార్కెట్ మండపంలో జరిగిన శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామి వారి కళ్యాణ మహోత్సవం చూద్దామండి.
రూపుడైనటువంటి ఆ స్వామి యొక్క వంశం ఏం చెప్తామండి. అటువంటి మరీచి అద్భుతమైనటువంటి ఆ వంశంలో మరి భృగువంశము అటువంటి అమ్మవారి యొక్క వంశాన్ని కూడా తెలియజేస్తూ అటువంటి సూర్యపుత్రిక అయినటువంటి ఆ అమ్మవారిని భద్రావతి అనేటువంటి అమ్మవారిని స్వామికి వివాహం జరుగుతున్నట్టుగా ఆ గోత్ర ప్రభలు చెప్పడం జరిగింది. మీరు కూడా మీ గోత్రములను మీ పూర్వీకులను స్మరించుకొని వారి యొక్క కటాక్షము పరిపూర్ణంగా అందరికీ కలగాలని కోరుకుంటూ మనం భగవంతుని ప్రార్థన చేద్దాం.
కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. శ్రీ భద్రావతి శ్రీ భావనా ఋషి కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. మేళ తాళాల వేద మంత్రాల వేణుల విందగు శుభ సందడిలో కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. నొసటన కస్తూరి తిలకముతో దోసిట ముత్యాల తలంబ్రాలతో, నొసటన కస్తూరి తిలకముతో దోసిట ముత్యాల తలంబ్రాలతో, కళ్యాణ వేదిక పీటల పైన, కళ్యాణ వేదిక పీటల పైన అందాలొలికే నవదంపతుల కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. శ్రీ భద్రావతి శ్రీ భావనా ఋషి కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. దేవదేవతలు మెచ్చినవాడు వలువలు నేసిన చెలికాడతడు. దేవదేవతలు మెచ్చినవాడు వలువలు నేసిన చెలికాడతడు. అంతటి సుందర ధీరుని చేయి, అంతటి సుందర ధీరుని చేయి అందుకొనిన సిరి భద్రావతుల కళ్యాణం కమనీయం చూసిన
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఎంత పుణ్యమో ఈ సమయంలో రామనామ స్మరణ చేసినా అంత పుణ్యమే.
దేవదేవతలు మెచ్చినవాడు వలువలు నేసిన చెలికాడతడు. దేవదేవతలు మెచ్చినవాడు వలువలు నేసిన చెలికాడతడు. అంతటి సుందర ధీరుని చేయి, అంతటి సుందర ధీరుని చేయి అందుకొనిన సిరి భద్రావతుల కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. శ్రీ భద్రావతి శ్రీ భావనా ఋషి కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. ధూమ్రావతి శ్రీ మార్కండేయుల ముద్దుల తనయుడు పెండ్లి కుమారుడు. ఛాయా సూర్యుల గరాల పుత్రిక చక్కని మా తల్లి పెండ్లి కూతురు. కన్న బిడ్డలే పెళ్లి పెద్దలై, కన్న బిడ్డలే పెళ్లి పెద్దలై ఏటేట జరిగే ఊరంత వేడుక. కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. శ్రీ భద్రావతి శ్రీ భావనా ఋషి కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. మేళ తాళాల వేద మంత్రాల వేణుల విందగు శుభ సందడిలో కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం.
దివ్య సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రసాద ఫల సిద్ధిరస్తు. సత్యాః ఏతాః సంతు.
అడిగోపుల గోపాలరావు గారి పాట 5,500 రూపాయలు. లేమచంద్రరావు గారి పాట 6,000 రూపాయలు. అడిగోపుల గోపాలరావు గారి పాట 6,500 రూపాయలు. లేమచంద్రరావు గారి పాట 6,600 రూపాయలు. లేమచంద్రరావు గారి గుంటి వెంకట గారి పాట 10,000 రూపాయలు. గుంటి వెంకట గారి పాట 10,000 రూపాయలు. గుంటి వెంకట గారి పాట 10,000 రూపాయలు. పాట ఒకటోసారి 10,116 రూపాయలు. గుంటి వెంకట గారి పాట 10,116 రూపాయలు. ఒకటో 10,116 రూపాయలు గుంటి వెంకట గారి పాట రెండోసారి. ఎవరైనా ఉన్నారా? పాట స్వామివారి దివ్య ప్రసాదం పాట లడ్డు 10,116 రూపాయలు రెండోసారి గుంటి వెంకట గారి పాట. ఇంకెవరైనా ఉంటే చెప్పాలి. గుంటి వెంకట గారి పేరుతో 10,116 రూపాయలు స్వామివారి ఈ సంవత్సరం దివ్య ప్రసాదం అదృష్టం గుంటి వెంకట గారిని వరించింది.